Hi hello everyone, welcome to udyoga anweshana samacharam YouTube channel. ఈరోజు వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ను, వాటికి సంబంధించి పేపర్లో వచ్చినటువంటి విద్య ఉద్యోగ సమాచారం అయితే తెలుసుకుందాం. ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసుకున్నట్లయితే, గ్రామాల్లో జేఆర్ఓలు గ్రామ రెవెన్యూ వ్యవస్థను తిరిగి అమల్లోకి తెచ్చేందుకు సర్కార్ ఏర్పాట్లు. రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల పదకొండు రెవెన్యూ గ్రామాల్లో జూ జూనియర్ రెవెన్యూ అధికారులు నియామకానికి రంగం సిద్ధం. పూర్వపు విఆర్ఓలు విఆర్ఏల నుంచి ఆప్షన్లు కోరిన రెవెన్యూ శాఖ గ్రామ రెవెన్యూ అధికారి లేదా సర్వేయర్గా పనిచేయడంపై సుముఖత వ్యక్తం చేయాలని విజ్ఞప్తి. అదేవిధంగా ఇక్కడ పదిహేను అంశాలతో కూడిన గూగుల్ ఫామ్ నింపాలని ఆదేశం. దీనిపై కలెక్టర్లకు సర్క్యులర్ పంపిన సిసిఎల్ఏ ఈ నెల ఇరవై ఎనిమిది నాటికి అన్ని వివరాలు పంపాలని సూచన. విద్యార్హతల ఆధారంగా తిరిగి రెవెన్యూలోకి తీసుకునే ప్రతిపాదన. డిగ్రీ చదివిన ఐదు వేల ఆరు వందల మందిని నేరుగా తీసుకునే అవకాశం. మిగతా వారి విషయంలో ఏం చేయాలన్న దానిపై సమాలోచనలు. ఇక్కడ విఆర్ఓలు విఆర్ఏలను గూగుల్ ఫామ్లో ఏం అడిగారంటే, గ్రామ రెవెన్యూ అధికారి లేదా సర్వేయర్ పోస్టులను పనిచేయేందుకు సుముఖంగా ఉన్న పూర్వ విఆర్ఓలు విఆర్ఏల నుంచి వివరాలు తీసుకోవాలంటూ వచ్చిన దాంట్లో ఇందులో గూగుల్ ఫామ్లో ప్రత్యేక ఫార్మాట్ అయితే పంపారు. ఈ నెల ఇరవై ఎనిమిది జిల్లాల వారీగా వివరాలన్నీ సేకరించి ప్రభుత్వానికి పంపాలని ఆదేశించారు. అయితే ఈ ఫార్మాట్లో విఆర్ఓ విఆర్ఏ పేరు, తండ్రి పేరు, పుట్టిన తేదీ, ప్రస్తుతం పనిచేస్తున్న ఉద్యోగం, ప్రస్తుతం పనిచేస్తున్న శాఖ, ఎంప్లాయీ ఐడి, ఆ శాఖలో చేరిన తేదీ, రెవెన్యూ శాఖలో నియమితులైన తేదీ, విద్యార్హతలు, ఫోన్ నెంబరు, సర్వేయర్గా పనిచేసుకు అంగీకారమా లేదా, వారి సొంత జిల్లా, ప్రస్తుతం పనిచేస్తున్న జిల్లా, ప్రస్తుత చిరునామా వంటివి అడుగుతూ గూగుల్ ఫామ్ను రూపొందించారు. ఇందులో విద్యార్హతపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. ముఖ్యంగా మ్యాథమెటిక్స్ సబ్జెక్టుకు ప్రాధాన్యం ఇచ్చినట్లు కనిపిస్తుంది. గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారా అనే అంశంపై మీ మేధా మెథ మ్యాథమెటిక్స్ సబ్జెక్టుతో గ్రాడ్యుయేటా అని, ఇంటర్ పూర్తి చేశారా అనే అంశంలో మ్యాథమెటిక్స్ సబ్జెక్టు ఉందా అని అదే ప్రశ్నలు అడిగారు. ఇక సర్వేయర్ పోస్టుకు సుముఖత వ్యక్తం చేసేవారికి కూడా గ్రాడ్యుయేషన్ ఇంటర్మీడియట్ మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ ఉందా అని అడగడం గమనార్హం. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా మనకి ఇప్పుడే అప్డేట్ రావడం జరిగింది. విఆర్ఓల నియామకానికి ప్రక్రియ ప్రారంభం. గ్రామాల్లో రెవెన్యూ అధికారుల నియామకానికి ప్రస్తుతం కసరత్తు మొదలెట్టింది. ఇతర శాఖల్లో బదిలీ అయిన విఆర్ఓలు విఆర్ఏల నుంచి ఆప్షన్లు స్వీకరిస్తుంది. గూగుల్ ఫామ్లో ఈ నెల ఇరవై ఎనిమిదిలోగా వివరాలు సేకరించారు కలెక్టర్ను ఆదేశించింది. పదకొండు వేల మంది అధికారులను నియమించనుండగా ఇందులో సగం మందిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా తీసుకుంటున్నట్లు సమాచారం. ఇక ప్రతి రెవెన్యూ గ్రామానికో విఎల్ఓ, వివిధ శాఖల్లో పనిచేస్తున్న విఆర్ఓ విఆర్ఏలకు అవకాశం. ఆసక్తి ఉన్న వారికి ఇరవై ఎనిమిది లోపు దరఖాస్తుల స్వీకరణ అంటూ మరొక వార్త రావడం జరిగింది. ఇంకా రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు రెవెన్యూ గ్రామాలు, మొత్తం ఏడు వేల ముప్పై తొమ్మిది విఆర్ఓ పోస్టులకు ఐదు వేల నూట తొంభై ఐదు మంది, ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై విఆర్ఏ పోస్టులకు ఇరవై వేల రెండు వందల యాభై ఐదు మంది పనిచేసేవారు. వీరిలో డిగ్రీ అప్లై ఇంటర్ ఇంటర్ పదో తరగతి విద్యా అర్హతలు వారున్నవారు. అయితే గత ప్రభుత్వం రెండు వేల ఇరవైలో విఆర్ఓ రెండు వేల ఇరవై రెండులో వీఆర్ఏ వ్యవస్థను రద్దు చేసింది. వారందరికీ వివిధ శాఖలను బదలాయించిన విషయం తెలిసిందే. ఇక అక్రమంగా ఉద్యోగాలు, నకిలీ ధృవపత్రాలతో ప్రస్తుతం కొలువులు పొందిన వైనం, ఈడబ్ల్యూఎస్ కింద సర్టిఫికెట్లు పొందిన అనర్హులు నాగర్ కర్నూలు జిల్లాలో పోలీస్, ఏఈ, జెన్కో, డిఎస్సిలో ఉద్యోగ ఉద్యోగాలు పనిచేస్తున్నట్లు ఆరోపణలు. తాజాగా అటవీ అటవీ శాఖలో నకిలీ ఏజెన్సీ ధృవపత్రాలతో చేరినట్లు సమాచారం. కలెక్టర్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న విచారణ. ఇక దక్షిణ మధ్య రైల్వేకి రెండు జాతీయ అవార్డులు, ఆరుగురు సిబ్బందికి వ్యక్తిగత పురస్కారాలు. దక్షిణ మధ్య రైల్వేకి రెండు జాతీయ పనితీరు సామర్థ్య పురస్కారాలు లభించింది. గతేడాది దక్షిణ మధ్య రైల్వే చూపిన విశిష్ట పనితీరుకు రైల్వే శాఖ ఈ అవార్డులు అందించింది. సివిల్ ఇంజనీరింగ్ విభాగంలో పశ్చిమ రైల్వే దక్షిణ రైల్వేతో కలిసి ఒక అవార్డు, సివిల్ ఇంజనీరింగ్ నిర్మాణ విభాగాల్లో సెంట్రల్ తూర్పు రైల్వేతో కలిసి మరొక అవార్డు సాధించినట్లు దక్షిణ మధ్య రైల్వే సోమవారం ఒక ప్రకటనలో తెలిపింది. ఢిల్లీలోని ప్రగతి మైదాన్లో ఇటీవల జరిగిన అరవై తొమ్మిదవ రైల్వే వార్షికోత్సవ అవార్డులు అతి విశిష్ట రైలు సేవ పురస్కారాల ప్రధాన కార్యక్రమంలో రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ అవార్డులు అందజేశారు. దక్షిణ మధ్య రైల్వే జీఎం అరుణ్ కుమార్ జైన్తో కలిసి నిర్మాణ విభాగాధిపతి సత్యప్రకాష్ సివిల్ ఇంజనీరింగ్ నిర్మాణ రంగ అవార్డు, ప్రధాన chief engineering P S Subrahmanyam civil engineering అవార్డులు అందుకున్నారు. ఇక్కడ దక్షిణ మధ్య రైల్వేకి చెందిన ముగ్గురు అధికారులు జవాది వెంకట, అనుష రాంబాబు, సుమిత్ శర్మ, రైల్వే సిబ్బంది ఆంటోనీ డోరోరాజ్, పి ఆదినారాయణ, కె వినోద్లు వ్యక్తిగత అవార్డులు సాధించారు. ఇక పద్దెనిమిది నెలల్లో పద్ పది లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాం, రోజ్గార్ మేళాలో ప్రధాని మోడీ. అదేవిధంగా ఇక్కడ అవినీతికి తావు లేకుండా ఉద్యోగ నియామకాలు, ప్రధాని మోడీ హయాంలో ఐదో ఆర్థిక శక్తిగా భారత్, సంక్షేమ ఫలాలు అన్ని గ్రామాలకు చేరాలి, రోజ్గార్ మేళాలో కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి అని సంజయ్ ఇక్కడ పాల్గొన్నట్టు సమాచారం. అదేవిధంగా పెరిగిపోతున్న విదేశీ రుణాలు, కుటుంబానికైనా దేశానికైనా అప్పు ఎప్పటికీ ముప్పే. ప్రభుత్వంపై రుణభారం పెరిగే కొద్దీ ఆ మేరకు ప్రజలపై ప్రతికూల ప్రభావం పడుతుంది. అభివృద్ధి పనులు, సంక్షేమ కార్యక్రమాలు అంటూ వాటి కోసం అంటూ ప్రభుత్వాలు, అంతర్జాతీయ సంస్థలు, విదేశాలు, అక్కడ బ్యాంకుల తదితరాల నుంచి అప్పులు తీసుకుంటున్నాయి. వాటిని విదేశీ రుణాలు అంటారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భారత విదేశీ రుణం ఎనిమిది వేల మూడు వందల ఎనభై కోట్ల డాలర్లు, రెండు వేల పది నాటికి అది ఇరవై ఆరు వేల తొంభై కోట్ల డాలర్లకు ఎగబాకింది. గడిచిన ఐదేళ్లలో ఇండియా విదేశీ రుణం ఎంతకు చేరిందంటే ఇక్కడ మనకైతే గ్రాఫ్ రూపంలో అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మూడుకి వచ్చేసరికి అరవై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై కోట్ల డాలర్లు. ఇంతగా అయితే మనం విదేశీ ఈ రుణాలకైతే మనం ఆధారపడి ఉంటున్నాం. ఇక్కడ కళాత్మక చిత్రాల దర్శకుడు శ్యామ్ బెనగల్ ఇక లేరు. హైదరాబాద్లో పుట్టి పెరిగిన దిగ్దర్శకుడు ముంబైలో కన్నుమూత, చివరి శ్వాస వరకు సినిమాతోటే ప్రయాణం అంటూ ఇక్కడ మరొక వార్త అయితే రావడం జరిగింది. వాస్తవిక సినిమాల దార్శనికుడు శ్యామ్ బెనగల్ అంటూ ఇక్కడ వార్త రావడం జరిగింది. అయితే మోదీ, ప్రధాని మోడీ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఉచిత పథకాల గురించి కనుకంటే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ క్రియేట్ చేయడంలో, అదేవిధంగా టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేసుకోవడంలో, ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ కొరకైతే మోడీ అయితే దాని మీదనే వర్క్ చేస్తున్నాడు. ఎటువంటి ఇంపోర్ట్స్ మనకు ఎక్స్పోర్ట్ చేస్తున్నా కానీ ఇంపోర్ట్స్ చాలా తగ్గించి జస్ట్ టెక్నాలజీని ట్రాన్స్ఫర్ చేయడానికి మోడీ అయితే కృషి చేస్తున్నాడు. ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ మనకు చాలా ఇంపార్టెంట్ అని చేస్తున్నాడు. సో మీరు కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే కామెంట్లో కామెంట్ చేయండి. Thank you for watching the video. Please subscribe our channel.